ఇదిగోండి, మేమైతే దేవరపల్లి అయితే వచ్చామండి. మా అత్తయ్య వాళ్ళ ఇంటికండి. మా చిన్న అత్తయ్య అండి, మా నాన్న వాళ్ళ అక్క అండి. ఆమెను చూస్తాకైతే దేవరపల్లి అయితే వచ్చామండి. ఆమెకైతే ఇక ఒంట్లోనైతే బాగుంటలేదండి ఈ మధ్యన. ఇంకా ఆమెను చూస్తా కోసమని మేము అందరం కలిసి వచ్చామండి. సుబ్బలక్ష్మి, మా తమ్ముడు, మా చిన్నాన్న, మా చిన్నమ్మ అందరం కలిసి. మా అత్తయ్య చిన్న అత్తయ్య అండి, ఏమేనండి మా నాన్న వాళ్ళ అక్క. పెద్ద అత్తయ్య ఏమో మా చెల్లి వాళ్ళ అత్తయ్య అండి. ఆవిడైతే లేరండి, ఇప్పుడు చనిపోయారు. ఇంకా మా చిన్న అత్తయ్య అయితే ఉన్నారండి. మా నాన్న వాళ్ళ ముగ్గురు కూడా ఉన్నారు. ఇంకా ఆమెకు నీరసంగా ఉందని మేము అందరం అయితే చూస్తాకైతే వచ్చేసామండి. ఇంకా మా తమ్ముడు సునీల్ చూడండి, పప్పర పనసకాయ అయితే కోస్తున్నాడు. పప్పర పనసకాయ అయితే చాలా బాగుంటాయండి. ఇక్కడికి వచ్చినప్పుడు అసలు సంవత్సరం అంతా కోస్తానే ఉంటుందండి ఆ చెట్టు.
మేము వచ్చినప్పుడల్లా కాయలు కోసుకుంటాము. అలాగే మా అత్తయ్య ఊరు వచ్చినా కానీ కాయలు అయితే పుచ్చుకునద్దండి. పునాసి మామిడికాయలు ఇవి ఉన్నాయండి అత్తయ్య వాళ్ళ చట్నీ. అదిగోండి ఉప్పు కారం పెట్టుకుని తింటున్నామండి, చాలా బాగుంటాయి. తీయగా ఉన్నా కానీ ఉప్పు కారం అయితే పెట్టుకుని తింటున్నాము. ఇదిగోండి ఎంకళ్ళ లక్ష్మి. ఎంకళ్ళ లక్ష్మి అంటే మా చిన్న తాతయ్య వాళ్ళ అమ్మాయి అండి. ఆమె కూడా వాళ్ళ అక్కని పెదనాన్న వాళ్ళ కూతుర్ని అయితే చూస్తాకైతే వచ్చిందండి. మేమందరం కలిసి అయితే వచ్చాము. ఇదిగోండి చిన్నమ్మ ఇంకో కాయ అయితే కోసుకొస్తుంది. పలకానికి వచ్చేసినాయండి కాయలు.
హాయ్. ఇదిగోండి మేము పప్పు పనసకాయ తింటున్నామండి. మా ఆయన గారు అయితే కోస్తున్నారండి.
పొద్దున్న ప్రార్థనకి వెళ్ళాలిగా.
వదినా, భోజనాలు బాగుండరా? బాగుంది.
ఇయ్యనా?
రావండి, పంపుతానా?
దారా.
రండి.
బాయ్ వదినా, జాగ్రత్తగా వెళ్ళండి.
బాపా వెళ్తున్నాను.
చిన్నమ్మ వెళ్తున్నాం.
ఇదిగోండి సుప్రియ నీకైతే సెలవులు అయితే ఇచ్చేసారండి. ఎందుకంటే ముసాబ్ అయితే పట్టిందంట, సెలవులు అయితే ఇచ్చారు 2 రోజులు. అందుకే హాస్టల్ నుంచి అయితే వచ్చేసారండి. ఇంక ఈరోజు పొద్దున్నే అయితే మా ఇంటి దగ్గర అయితే అసలు వర్షం అయితే లేదండి. ఇంకా స్వీట్ కార్న్ పొత్తులు అయితే ఉంటే వాళ్ళైతే నన్ను ఉడకబెట్టమన్నారండి. ఇంకా వాళ్ళిద్దరూ హాస్టల్ నుంచి వచ్చేసారంటే ఇంకా మా ఇంటి దగ్గర అయితే ఉంటారండి సుప్రియ అని. ఇంకా వాళ్ళిద్దరూ ఏంటంటే ఇక ఈరోజు స్వీట్ కార్న్ పొత్తులు అయితే ఉడకబెట్టమన్నారు. వాళ్ళ కోసం అయితే నేను స్వీట్ కార్న్ పొత్తులు అయితే ఉడకబెడుతున్నానండి ఈరోజు పుల్లల పొయ్యి మీద. ఇంకా వర్షం అయితే వత్తలేదండి. ఇంకా కొన్ని ఊర్లలోనైతే వర్షం అయితే వచ్చేస్తుందండి. మా చెల్లి కూడా ఫోన్ చేసి వర్షం అయితే వచ్చేస్తుంది అక్క అంది. ఇంక ఇక్కడైతే జాయిగా మబ్బు అయితే పట్టిందండి. ఇంకా వర్షం అయితే వచ్చేది. ఇప్పుడు టైం వచ్చేసి 9 గంటలు అవుతుందండి. మబ్బుగా ఉంది కానీ వర్షం అయితే రాలేదండి. అయిగోండి చక్కగా అయితే ఉడికిపోనియండి.
ఇంకా వాళ్ళైతే నిమ్మకాయ, ఉప్పు, కారం అన్నీ రెడీ చేసేసుకున్నారు. అవి పెట్టుకుని తింటారంటండి, చాలా బాగుంటాయి. మా ఊర్లోనైతే ఉండవండి ఈ పంట అయితే పండదు. మాకు అన్నీ దొరుకుతాయి కానీ స్వీట్ కార్న్ పొత్తులు అయితే మా ఊర్లో అసలు దొరకవండి. వేరే ఊరు నుంచి అయితే తెస్తారు. ఇంకా వాళ్ళు తెచ్చిన వాళ్ళ దగ్గర అయితే మేము కొనుక్కుంటామండి. చాలా బాగుంటాయండి. ఇంక ఇది వరకే చిన్నప్పుడు మాకైతే ఇలాంటి స్వీట్ కార్న్ పొత్తులు గట్రా అయితే మాకు ఏం తెలియదు. అప్పుడైతే మామూలు మొక్కజొన్న పొత్తులు అయితే మా ఇక్కడ కూడా ఉండేయండి. అవి అయ్యే తెచ్చుకుని ఉడకబెట్టుకుని లేకపోతే బొగ్గుల మీద కాల్చుకుని అయితే తినేవాళ్ళం. ఇంక ఇప్పుడైతే ఇవి వచ్చినాయండి ఈ మధ్యకాలంలో. మా ఊర్లోనైతే పండవండి ఇవి. అదిగోండి, పిల్లలు అయితే చక్కగా ఉప్పు కారం పెట్టేసుకుని ఇంకా అందరికీ మాకైతే ఇచ్చేస్తున్నారండి. అదిగోండి, మా ఇంటి పక్కన నానమ్మ అవుద్దండి, మా దగ్గర వాళ్ళే. ఇంకా ఆమె కూడా వచ్చి పొత్తులు ఉడకేస్తున్నామని ఇంక ఇక్కడైతే ఉంది, తింటున్నామండి అందరం కలిసి.